దుబ్బాక మండలంలో జిల్లా కలెక్టర్ కె హైమావతి సుడిగాలి పర్యటన. సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి దుబ్బాక మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. మండలంలోని రామక్కపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని లచ్చపేటలో జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా సందర్శించి స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా పిహెచ్సి చేస్తున్న వైద్య సేవలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రత్యేకమైన వైద్య నిపుణులచే జనరల్ మెడిసిన్, గైనకాలజిస్ట్, ఆప్తాలజిస్ట్, దంత వైద్యులు, చెవి ముక్కు గొంతు, చర్మ వ్యాధుల, మానసిక వైద్య నిపుణులు ద్వారా పద్నాలుగు రకాల ఆరోగ్య సేవలు అందిస్తారని, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని ప్రతి ఒక్క మహిళ తమ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలని సూచించారు.
ఇది మన కాటారం దుబ్బయ్య సొసైటీ కూడబెట్టిన వాళ్ళు కూడా మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది పోను, ఈ వెనకాల ఎకరం ఎకరం రెండు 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 పావు ఎకరాలు ఉంటుంది. ఇది పోను, ఇది కూడా ఇస్తారు, అది కూడా ఇస్తారు. ఇది కూడా సొసైటీ వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీ.
అవునవును. క్యాష్ పనిచేసాయి.
బాగా ఇబ్బంది అవుతుంది మేడం అది కూడా.
ఇది మళ్ళీ రోడ్
కోర్టులో కుక్కలు ఈ రెండు కిల్లింగ్ ఉంది. మనం చేయడానికి లేదు. మళ్ళీ కోర్టులో కేసు, హైకోర్టు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్.
మనము పంపించేసి వాళ్ళకి ఏబీసీ పంపించేసి, ఏబీసీ వాళ్ళు దానికి ఫర్టిలిటీ కాకుండా ఇంజక్షన్ చేస్తారు.
నమస్తే అన్న.
మళ్ళీ సంతానం పెరగమని చెప్పకూడదు కాబట్టి
ఆ, సరే.
అది తెలుసు కదా మన సంస్థ ఏమవుతుందో కూడా తెలుసు.
ఎందుకు మనం చెప్ప.